వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి.
ఐక్యత
జై వాల్మీకి, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఐక్యత వర్ధిల్లాలి. వెనుకబాటుతనానికి గురి అయిన వాల్మీకులకు మనం అందరం గుర్తించాలి. వాళ్లకు దగ్గర తీసుకొని సమాజంలో వాళ్ళకు ప్రత్యేక స్థానం కల్పిస్తూ వాళ్ళతో కలిసి వాల్మీకులతో అందరితో మనతో కలిసి నడవడం ఒక ఆనవాయితీగా, ఒక పద్ధతిగా పెట్టుకొని తప్పకుండా కలిసి నడిస్తేనే అందరికీ మంచిదని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే ఎస్టీల జాబితా ఏదైతే ఒక కోరిక, వాళ్ళ అవసరం, వాళ్ళు ఏదైతే వాల్మీకుల చేర్చాల అవసరం ఉందో అది ఖచ్చితంగా నేను ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకువెళ్తాను. ఏదో 4 జిల్లాలు ఇచ్చేసి మిగతా వాల్మీకులకు పక్కన పెట్టడం మంచిది కాదు. వేరే రాష్ట్రాల్లో అంతా వాల్మీకులు అందరూ ఎస్టీలో ఉన్నారు. వాళ్ళ వెనుకబాటుతనాన్ని గుర్తించి ఖచ్చితంగా వాల్మీకులకు ఎస్టీలో చేర్చి వాళ్ళ వెనుకబాటుతనాన్ని పారతోలి పూర్తిగా వాళ్ళు ముందు వచ్చి వాల్మీకులు సమాజంలో బాగా అందరితో కలిసి అన్ని ఉద్యోగాలు అన్నింటిలో వాళ్లకు రిజర్వేషన్లు వచ్చి ఒక సపరేట్గా ఎస్టీలో జాబితాలు వస్తే తప్పకుండా వాల్మీకులు అందరిలో చాలా చాలా మంచిగా వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఒక ఆలోచనతో తప్పకుండా నేను వాల్మీకి శుభ సందర్భంన మా వాల్మీకి సహోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మన వాల్మీకులకి అందరికీ ఎస్టీ జాబితాలో చేర్చడానికి నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తానని చెప్పి.
హిందువుల పండగని చెప్పుకోవాలి. ఒక రాముని చరిత్ర రాసిన ఆదికవి వాల్మీకి మహర్షి జయంతి సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ప్రతి గ్రామ గ్రామాన వాల్మీకులందరూ కూడా పండుగలా జరుపుకుంటున్నారు. ఇదే విధంగా ఎక్కడ చూసినా వాల్మీకి ప్రపంచమంతా వాల్మీకి జయంతిని పండుగలా జరుపుకుంటారు. కాబట్టి కర్ణాటక అయితే, తమిళనాడు అయితే, మహారాష్ట్ర అయితే, మన ఆంధ్ర రాష్ట్రంలో అయితే జయంతిని పండుగలా జరుపుకుంటారు. అదేవిధంగా ఈ వాల్మీకి జయంతి కర్ణాటక అయితే, తమిళనాడు అయితే ఎక్కడ చూసినా వాల్మీకి జయంతికి సెలవు దినమా ప్రకటించారు. మన ఆంధ్ర రాష్ట్రంలో మాకు 5 జిల్లాలు ఎస్టీలుగాను 8 జిల్లాలు బీసీలుగా ఉంటాయి. కానీ ఈ ప్రభుత్వము ఇంతవరకు కూడా వాల్మీకులు ఎస్టీ జాబితా గురించి కానీ, అదే వాల్మీకి జయంతి గురించి కానీ ఇంతవరకు ఏ ప్రభుత్వం కానీ చేపట్టడం లేదు, మాట్లాడడం లేదు. కావున ఈ జయంతి తర్వాత ఖచ్చితంగా వాల్మీకుల్ని ఉద్యమాలు ఉధృతం చేయడానికి వాల్మీకి రిజర్వేషన్ సాధన సమితి తరఫున ఉద్యమం ఉధృతం చేస్తామని సభ తెలియజేస్తున్నాం.
అదేవిధంగా ప్రతి గ్రామంలో రాముడు ఉన్నాడు కాబట్టి ప్రతి గుళ్ళో కూడా వాల్మీకి జయంతిని, వాల్మీకి విగ్రహం ప్రతిష్ఠించి వాల్మీకి జయంతిని జరుపుకోవాలని చెప్పి ఈ సమాజం తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రతి గ్రామంలో జయంతి జరుగుతుంది. ఒక్కసారి ఆలోచన చేయండి. వాల్మీకి ఓట్లతో మీరు గెలిచినారు, కూటమి ప్రభుత్వం గెలిచింది. మీరు అసెంబ్లీలో వాల్మీకి గురించి మాట్లాడలేదు, జయంతి సెలవుని ప్రకటించలేదు, ఎన్నోసార్లు ఎన్నో పత్రాలు ఇచ్చడం జరిగింది. కావున దయ ఉంచి ప్రతి ఒక్కరు కూటమి ప్రభుత్వం చెప్తున్నాం, వైసీపీకి ఏ విధంగా పట్టిందో ఆ విధంగా పట్టకూడదు అంటే మీరు ఖచ్చితంగా ఎస్టీ చేయాలా, లేని పక్షంలో ఉద్యమాలు చేస్తాం. అదేవిధంగా వాల్మీకి జయంతిని సెలవు దినంగా ప్రకటించాలని చెప్పి ఈ సర్వ తెలుపుతున్నాం. ఈ జయంతి తర్వాత పెద్ద నిర్ణయం తీసుకున్నామని చెప్పి ఉద్యమాలకి సెలవు తీసుకున్నాం.
వాల్మీకి జయంతి అంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరునికి పండుగ దినం. వాల్మీకి మహర్షి మొట్టమొదట రామాయణాన్ని సంస్కృతంలో రచించినటువంటి ఆది కవి. ఆనాడు మహర్షి ఆయన రూపాంతరం మహర్షిగా చెంది వాల్మీకి రామాయణాన్ని సంస్కృతంలో రాస్తే ఇతిహాసాల రూపంలో దానిని ఈ భారతదేశంలో పౌరులందరూ మనం దాన్ని గౌరవిస్తూ మన ప్రామాణిక గ్రంథంగా రామాయణాన్ని మనం చూస్తున్నాం. వాల్మీకి మహర్షికి నారద మహర్షి ప్రబోధ చేశాడు. ఆయనకి మంత్రోపదేశం చేస్తే ఆయన పుట్టలో నుండి పుట్టుకొచ్చాడు. అతని మొదటి పేరు రత్నాకరుడు. ఆయన ఒక ఆ జీవితాన్ని మార్పు చెందినటువంటి వ్యక్తిగా, ఆయన కిరాతకుడి స్థాయి నుండి మహాజ్ఞాని స్థాయి వరకు మార్పు చెందిన వ్యక్తిగా వాల్మీకి మహర్షి మనకందరికీ కూడా ఆదర్శం. జ్ఞానము అనేది ఏ ఒక్కరికి సొంతం కాదని చెప్పి నిరూపించినటువంటి వ్యక్తి వాల్మీకి మహర్షి. ఈనాడు వాల్మీకులందరూ కూడా అదే బాటలో ఐకమత్యంతో పయనిస్తూ ఆయన్ని ఆదర్శంగా తీసుకుని ముందుకు నడుస్తున్నారు. వాల్మీకి మహర్షి ఒక్క వాల్మీకులకే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరికీ కూడా, మాకందరికీ కూడా ఆదర్శనీయమైనటువంటి వ్యక్తి. మేము ఆయన విధానాలను అనుసరించేటువంటి వ్యక్తులం. ఈ రోజు వాల్మీకులు నిజంగా కూడా చాలా ఇబ్బంది పడుతూ వాళ్ళు ఎస్టీ సాధన కోసం కృషి చేస్తున్నారు. వాళ్ళ ఎస్టీ సాధన జరగాలని చెప్పి ప్రభుత్వాలు, ముఖ్యంగా మా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కూడా వాళ్ళకి ఎన్నికల హామీలో భాగంగా హామీ ఇచ్చింది. ఇక్కడ పొదల నరసింహులు ఆధ్వర్యంలో ఈ వాల్మీకి ఐక్యతకు పోరాటాలు చేస్తూ వాల్మీకులకు రిజర్వేషన్ సాధించాలని చెప్పి అనేక పోరాటాలు చేశారు. గతంలో కూడా ఆయన పోరాటాలకు తెలుగుదేశం పార్టీ మద్దతు ఇచ్చింది. ముఖ్యంగా మన ప్రాంతంలో మనకున్నటువంటి నానుడు ఏమంటే వాల్మీకి.